హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ప్రత్యేకమైన సమయంలో, ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చినాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన వాగ్దానము ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయం 13వ వచనము చదువుకుందాము. ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకు ఇచ్చేదనని నీ పితరులతో ప్రమాణం చేసిన దేశంలో నీ గర్భఫలమును, నీ భూఫలమైన నీ సమస్తమును, నీ ద్రాక్షారసమును, నీ నూనెను, నీ పశువుల మందను, నీ గొర్రెల మందలను, మేకల మందలను దీవించెను. హల్లెలూయా. ఈ వాగ్దానంతో మనం దీవించబడును గాక. ఈ వాగ్దానంతో మనం ఆశీర్వదించబడును గాక. ఎప్పుడైతే నువ్వు అడుగుతావో దేవుడు నీవు అడిగిన సమస్తాన్ని ఇవ్వడానికైనా సిద్ధంగా ఉన్నాడు. ఎందుకంటే అనేకమైన వాగ్దానాలు ఇచ్చినాడు, ప్రతి వాగ్దానానికి వారసులుగా మనల్ని చేస్తున్నాడు. కాబట్టి ఇదిగో దేవా, అడుగుడే మీకు ఇవ్వనన్నావు దేవా, మేము అడుగుతున్నాం తండ్రి, మేము ఈరోజు ఫలించాలి, నీ భూఫలమైన సమస్తాన్ని ఫలించాలి, నీ గర్భఫలం అభివృద్ధి చేస్తాన్నాడు, నీ సంతానం ప్రతి ఒక్కటి అభివృద్ధిలోకి వెళ్ళునుగాక. అట్టి రీతిగా నీకేదే ఏ కోణంలో అయితే నువ్వు ఉన్నావో, నువ్వు వ్యాపారం పెట్టావో, నీ వ్యాపారం విస్తరింప చేయబోతున్నాడు. నీ మేకల మందలను గొర్రెల మందలు అన్నాడు. కాబట్టి నువ్వు ఏదైతే వ్యాపారం చేస్తున్నావో, నీది ఏదైతే సమస్య ఉందో ఆ సమస్యలో దేవుడు నిన్ను బయటకు తీసుకురాబోతున్నాడు. ప్రతి దాంట్లో నిన్ను ఫలింపజేసి అభివృద్ధి చేసి గొప్ప స్థాయిలో నిన్ను దేవుడు ఈరోజు తీసుకెళ్ళిపోతున్నాడు. ఈ ప్రార్థనలో ఏకీభవిద్దాం. ప్రతి దాంట్లో మనం అభివృద్ధి పొందుకుందాం. ప్రార్థన చేసుకుందామా? స్తోత్రం, స్తోత్రం. మహాప్రేమ గల తండ్రి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకున్నాం దేవా. ఇదిగో తండ్రి, ఈరోజు మీరు ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకున్నాం తండ్రి. అడుగుడే మీకు ఇవ్వనన్నావు దేవా. ఇదిగో తండ్రి, నజరేయుడైన యేసుక్రీస్తు నామమున మేము ఈరోజు అడుగుతున్నాం తండ్రి. ప్రతి దాంట్లో తండ్రి ఈ వీడియో చూసే వాళ్ళు తండ్రి ప్రతి ఒక్కరు అభివృద్ధి కలుగును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. భూఫలమైన ప్రతి దాంట్లో తండ్రి అభివృద్ధి కలుగును గాక. గర్భఫలం తండ్రి ఎవరైతే బిడ్డలు ఉన్నారో తండ్రి, ప్రతి బిడ్డ తండ్రి ఫలించును గాక అని ప్రవచిస్తుంది తండ్రి. అభివృద్ధి పరచబడును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. వారికి ఈ వీడియో చూస్తున్నారు ఏ సమస్యలో ఉందండి ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్నారు తండ్రి, ఆ సమస్యలో తండ్రి విడుదల కలుగును గాక అని ప్రవచిస్తున్నాం తండ్రి. వారి జీవితంలో తండ్రి నూతనమైన కార్యాలు తండ్రి ఈ రోజు జరుగును గాక అని ప్రవచిస్తున్నామండి. వారికి కావాల్సిన సమస్త సహాయం తండ్రి మీరే అందచేయండి తండ్రి. ఎందుకైతే తండ్రి నీ వైపు చూసి అడగ తండ్రి ప్రతిదానికి సమాధానం ఇస్తాను తండ్రి. ఈ రోజు తండ్రి మేమందరం తండ్రి నీ వైపు చూసి తండ్రి అడుగుతున్నాం తండ్రి. అడుగున ప్రతి ఒక్కటి తండ్రి ఈ రోజు వీడియోలో చూస్తున్న ప్రతి ఒక్కరు పొందుకునుగా కానీ ప్రవచిస్తున్నాం తండ్రి. నీ నామానికి మహిమ ఖర్చు తండ్రి, నీ సాక్షులుగా నిలబెట్టి తండ్రి అనేక మందికి తండ్రి నీ మార్గంలో తండ్రి చేర్చే వారిగా వీళ్ళని ఏర్పరచమని, కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.